గురూజీ, సమాధుల పక్కన ఇల్లు అనేది కట్టచ్చంట.
ఈ గ్రామ గ్రామ వాస్తుకు సంబంధించినంత వరకు ఒక పర్టికులర్ స్థలాన్ని వాళ్ళు ఎన్నుకున్న తర్వాత ఆ గ్రామానికి ఎటు పక్కన ఏమి ఉండాలి అన్నది నిర్ధారణ చేస్తారు. సాధారణంగా గ్రామానికి తూర్పు వైపు జలాశయాలు, దక్షిణం వైపు మిర్రు అంటే కొండలు అట్లాంటివి, పడమర వైపు కూడా అంతే. తూర్పున జలాశయాలు, దక్షిణంలో కొండలు, పడమరలో చాలా ఎత్తైన ప్రదేశాలు ఇట్లా ఉండాలి. మళ్ళీ ఉత్తరంలో పల్లం ఉండాలి. ఇది జనరల్గా. కానీ మన సామ గ్రామంలో ఉన్న వాళ్ళ అవసరాలను బట్టి ఏదెక్కడ ఉండాలి, ఇదేమో జాగ్రఫీ, అవసరాలు అనేది సామాజికమైనవి. పిల్లలు అక్కడే ఉంటారు, అక్కడే సంసారం చేస్తారు, అక్కడే పిల్లల్ని కంటారు, కొంతకాలం జీవిస్తారు, అక్కడే మరణిస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నిటికి సంబంధించిన ఫెసిలిటీస్ ఉండాలి అక్కడ. సో ఆ పద్ధతిలో వీళ్ళు ఊరికి ఉత్తరంలో ఊరికి ఉత్తరంలో శ్మశానాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అంటే ఊరికి ఇంత దూరంలో ఉత్తరంలో శ్మశానాలు అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా పోతే మనం తీసుకెళ్ళేసి అక్కడ ఖననం చేయటం, సమాధులు కట్టడం, లేకపోతే చితులు చేయటం, ఇదంతా ఉండేది. అయితే గ్రామాలు విస్తరిస్తూ విస్తరిస్తూ పోయేసరికి, నాలుగు వైపులా విస్తరిస్తూ పోయేసరికి, ఈ ఉత్తరం అంతా విస్తరిస్తూ పోయేసరికి అప్పటికి వరకు ఉన్న శ్మశాన స్థలం ఏదైతే ఉందో ఆ గ్రామానికి విస్తరిస్తుంది కాబట్టి మధ్యలోకి అయిపోయాయి, అంటే గ్రామం లోపలికి వచ్చేసాయి. అప్పుడు ఏమైపోయింది, ఆ గ్రామం యొక్క వాస్తు భంగం అయిపోతుంది. గ్రామానికి మధ్యలోకి వస్తాయి, ఆ దాని చుట్టుపక్కల ఇళ్ళు వచ్చేస్తాయి. సో ఇది అంతటా జరుగుతోంది, ప్రపంచం అంతటా, ఒక్క ఒక ఒక్క ఊరికని కాదు. అట్లా భంగం అయిపోతుంది. అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఫలితాలు బాగుండవు. ఊరికి ఉత్తరాన శ్మశానం ఉంది కాబట్టి మన ఇంటికి ఉత్తరాన శ్మశానం ఉంటే పర్వాలేదు అనుకునే స్థితి ఉంటుంది. అది కరెక్ట్ కాదు. డిస్టెన్స్ ఉండాలి, ఎంత డిస్టెన్స్లో ఉండొచ్చు, ఎంత డిస్టెన్స్లో ఉండకూడదు, ఇవన్నీ. అయితే మనకేంటంటే ఊరికి ఉత్తరంలో శ్మశానం ఉండటం దోషం కాదు, ఉండాలి కూడా. సొసైటీలో ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి, దానికి తగ్గట్టుగా వాటికి ఫెసిలిటీస్ కావాలి కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సిందే.